Nellore నగరంలోని స్థానిక కొత్తూరు అంబాపురం నందు శ్రేయ రియల్ ఎస్టేట్స్ వారి గార్డెన్ సిటీ నూతన వెంచర్ బ్రోచర్ను విడుదల చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సినీ నటి ప్రియా హెగ్డే, సినీ నటుడు ప్రసాద్ రాయ్ చేతుల మీదుగా వెంచర్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా బుకింగ్ల మీద రాయితీతో ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పదహారు ఎకరాల విస్తీర్ణంలో నలభై ఫీట్ల రోడ్డుతో నుడా అప్రూవల్తో ఈ వెంచర్ను ప్రారంభించామని అధినేత బాబు అగస్టిస్ తెలియజేశారు. ఈ సందర్భంగా పట్టణ ప్రజలు తక్కువ రేట్లతో అందిస్తున్న తమ వెంచర్ను ఆదరించాలని కోరారు. ఈ సందర్భంగా nellore నగరానికి చెందిన ప్రముఖులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆ, ఈరోజు గార్డెన్ సిటీ అనే ఒక అద్భుతమైనటువంటి మెగా గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లో నుడా అప్రూవల్ అంబాపురంలో ఇళ్ల మధ్యలో లొకేట్ చేసినటువంటి ఒక బ్యూటిఫుల్ వెంచర్ గార్డెన్ సిటీని లాంచ్ చేస్తున్నాము. ఆ, ఇది అన్ని నలభై అడుగుల రోడ్లు, సిమెంట్ రోడ్లు, concrete drainages, electricity, compound wall, arch, beautiful plantation, park developments, immediate గా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకునేందుకు ఉపయోగపడే అద్భుతమైన ప్రాజెక్ట్ ఇది. ఈ ప్రాజెక్ట్ లాంచ్ చేసే దానికోసంగా ఆ బెంగళూరు నుంచి కన్నడ ప్రముఖ యాక్ట్రెస్ మిస్ ప్రియా హెగ్డే గారు, ఆ తర్వాత అదేలాగా కన్నడ యాక్టర్ ప్రసాద్ రాయ్ గారు, ఆ ఇద్దరు ఆ యొక్క ప్రాజెక్ట్ లాంచ్ చేసేందుకు వచ్చినారు. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంత మంచి బ్యూటిఫుల్ లేఅవుట్ ని చేస్తున్నటువంటి డెవలపర్స్ ఆ ప్రశాంత్ రెడ్డి గారు అయితే మన అజెంట్ అయితే వీళ్ళందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆ సో ఇది చాలా తక్కువ ప్రైస్ లో ఆ ఆ, nellore కార్పొరేషన్ లిమిట్స్ లో రెడీ ఫర్ కన్స్ట్రక్షన్ చేసుకునే దానికోసంగా లాంచ్ చేస్తున్నాము. ఇమీడియట్ గా ఈ రోజు ప్లాట్ తీసుకుని రేపు కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు. అన్ని డెవలప్మెంట్స్ కూడా మీకు విత్ ఇన్ వన్ మంత్ లో కంప్లీట్ చేస్తాము. ఈ రోజు చాలా వరకు ఫిఫ్టీ పర్సెంట్ డెవలప్మెంట్ కంప్లీట్ అయిపోయినాయి. సో ఇంత మంచి ప్రాజెక్ట్ లాంచ్ చేయడానికి వచ్చినటువంటి అసోసియేట్ మిత్రులకి మరి కస్టమర్ దేవుళ్ళందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కేవలం దీంట్లో ఉండేది ఒక వన్ సెవెంటీ ప్లాట్స్ మాత్రం ఉన్నాయి. ఆల్మోస్ట్ ఒక సెవెంటీ ఎయిటీ ప్లాట్స్ ఈరోజు బుక్ అయిపోయినాయి. ఒక కేవలం ఒక నైంటీ ప్లాట్స్ మాత్రం, హండ్రెడ్ ప్లాట్స్ మాత్రం ఉన్నాయి. ఆ సో ఈ మంచి అవకాశం, ఎందుకంటే ఈ ప్రాంతంలో ల్యాండ్ కానీ ప్లాట్స్ కానీ అందుబాటులో లేవు. ఎందుకంటే ల్యాండ్ ఉన్న ల్యాండ్ అంతా అక్విజిషన్ అయిపోయింది. ఆ బోత్ సైడ్ హౌసెస్ ఉన్నాయి, ఆ, మంచి వాటర్ ఉంది, twenty four into seven transportation ఉంది, అఫోర్డబుల్ ప్రైస్ ఉంది, లోన్ ఫెసిలిటీ ఉంది. ప్రత్యేకంగా ఇది is a NUDA approve property, NUDA approve property. విశాలమైన రోడ్లు ఉన్నాయి కాబట్టి సో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోనుకుంటున్నాము. చాలా రోడ్లు కనెక్టెడ్ అవుతాయి. ఇటు ఈ సైడ్ నుంచి అంబాపురం నుంచి అయితే, ఇటు పుత్తూరు నుంచి అయితే ఆ, అన్ని రోడ్ల నుంచి కనెక్ట్ అవుతాయి. సో ఈ సైడ్ కూడా హ్యూజ్ డెవలప్మెంట్స్ వస్తున్నాయి కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకో కోరుకున్నాము. ప్రత్యేక ధన్యవాదాలు. ఆ యొక్క ఈ ప్రాజెక్ట్ గురించి మన మేడం యొక్క రానున్న ఏమేమి సినిమా నటిస్తున్నారు, ఆ యొక్క ఆ, విషయాలు కూడా మనం తెలియజేస్తాను.
నేను ఇక్కడ అగైన్ యాక్ట్రెస్ లాగా రాలేదు, శ్రేయ ఫ్యామిలీ లాగానే వచ్చాను. ఆ, శ్రేయ ప్రాజెక్ట్ గురించి అందరూ అన్ని సరే చెప్పారు. సో గార్డెన్ సిటీ అని కొత్త ప్రాజెక్ట్ లాంచ్కి నేను వచ్చాను.
ప్రాజెక్ట్ గురించి అంటే చెప్పాలంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది, సిటీకి చాలా దగ్గరలో ఉంది. అండ్ శ్రేయ అంటే అందరికి తెలిసి లీగల్ ఏం ప్రాబ్లం ఉండదు అని, అన్ని అప్రూవల్స్ కూడా ఉంటాయి అని. నాకు తెలిసింది ఒకటే, శ్రేయ అంటే ఒక పాజిటివిటీ, శ్రేయ అంటే ఒక నమ్మకం. సో మనకందరికీ తెలుసు రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ ఎంత మంచిది ఇప్పుడు అండ్ ఎంత అప్రిసియేషన్ ఉంది అని. సో ఎవరికైనా ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేయాలి అని ఉంటే అది శ్రేయనే బెస్ట్ చాయిస్ అని it is my personal opinion. And నాకు తెలుసు, నేను క- కళ్ళారా చూశాను శ్రేయతో కొలాబరేషన్ అయిన వాళ్ళందరూ ఎలా గ్రో అవుతున్నారని. అండ్ వన్ వర్డ్లో చెప్పాలంటే Shreya is one of the fastest real estate growing company. So I wish all the very best for everyone and make your right choice by investing in Shreya Real Estate. Thank you.
ఎన్నో వెంచర్ మేడం ఇది ఓపెనింగ్ మీరు రావడం?
Sir sir
ఎన్నో వెంచర్?
ఎన్నో మంచి
<laughs> నాకు గుర్తే లేదు, నంబర్సే లేవు.
ఇరవై
Almost oh my God, twenty venture అంట.
ఇరవై అలా విషయం చెప్పండి మాత్రమే.
So almost all the venture I'll be keep coming. And నాకు అది అదే ఆ, ఒక ఏమంటారు, గెస్ట్ లాగా రావట్లేదు, ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ లాగా వస్తున్నాను. I'm very grateful for them. And నా లైఫ్లో కూడా చాలా మార్పులు వచ్చాయి. నాకు కూడా రియల్ ఎస్టేట్ మీద ఉన్న ఒక ఒపీనియన్ మారింది and I'm also making right choice in investing real estate. So yeah, thank you so much for having me here once again.